Hi guys, welcome back to my channel Geetha Madhu Creations. Already నా ఛానల్లో నేను godarollu పెళ్లిళ్లు గురించి అని చెప్పేసి ఒక వీడియో చేయడం జరిగిందండి. దానికి వచ్చేసి హరి చిత్ర అని చెప్పేసి ఒకళ్ళు నాకు కామెంట్ చేశారు. రెడ్డిస్ marriages కాదు, కాపులు రాజుల marriages కూడా చాలా బాగుంటాయని చెప్పేసి కామెంట్ చేశారు. కానీ నేను ఎక్కడా కూడా మా marriages అంటే రెడ్డిస్ marriages బాగుంటాయని చెప్పేసి ఎక్కడ మెన్షన్ చేయలేదండి. స్టార్టింగ్లో నేను షార్ట్లో పెట్టింది అయితే godarollu పెళ్ళిళ్ళు అని చెప్పేసి మెన్షన్ చేశాను. ఇక్కడ ఈ వీడియోకి వచ్చేసి రెడ్డిస్ మ్యారేజ్ ఎలా ఉంటుందో మీకు చూపించాలన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం అయితే జరిగిందండి. తర్వాత వచ్చేసి అంటే వాళ్ళు అలా అనుకుంటున్నారు కదా, కానీ ఏ క్యాస్ట్లోని కూడా పెళ్లి కూతురు పెళ్ళికి ముందే పెళ్లి కొడుకు ఇంటికి రావడం, ఇల్లంతా తిరగడం అనేది జరగదనమాట. కానీ సంప్రదాయబద్ధంగా మా క్యాస్ట్లోనే పెళ్ళికి ముందే పెళ్లి కూతురు వచ్చేసి అక్కడే ఉంటుందన్నమాట. ఉండి తర్వాత పెళ్లి కొడుకు ఇంట్లోంచి పెళ్ళి మండపానికి అనేది వెళ్ళడం జరుగుతుంది. సో అందుకని చెప్పేసి నేను మా రెడ్డిస్ మ్యారేజ్ ఇలా ఉంటుంది కదా, ఒకసారి చూపిస్తే బాగుంటుంది, చాలామందికి తెలియదు అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే నేను చేశానండి. కానీ దాన్ని దయచేసి controversy అయితే చేయొద్దు. ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అని నేను చెప్పట్లేదు, కాకపోతే క్యాస్ట్ ప్రకారమే కదా marriages పద్ధతులు అవి కూడా ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి నేను క్యాస్ట్ పేరు తీసుకురావడం జరిగింది. అంతేగాని నేను రెడ్డిస్ marriages బాగుంటాయి నేను ఎక్కడ మెన్షన్ చేయలేదు, ఇప్పుడు కూడా నేను మెన్షన్ చేయట్లేదు. రాజుల marriages నాకు తెలుసు, కాపుల marriages కూడా నాకు తెలుసు. ఒకవేళ నాకు ఏదన్నా వీలుంటే వాళ్ళ marriages కనుక నేను వెళ్తే కనుక అవి కూడా నేను రికార్డ్ చేస్తాను, అవి కూడా నేను ఛానల్లో పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే వాళ్ళ marriages కూడా చాలా బాగుంటాయి, నాకు తెలుసు. ఆల్రెడీ నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, రిలేటివ్స్ ఉన్నారు, సో నాకు తెలుసు అనమాట. అందుకని చెప్పేసి ఒకవేళ మీకే ఏమన్నా తెలిస్తే మీరు ఏదన్నా పెట్టగలిగితే మీరు కూడా పెట్టండి, అంతేగాని అంటే నేను ఇలా అన్నట్టుగా దయచేసి దాన్ని వక్రీకరించొద్దు అనమాట. సో దాని గురించి అని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో నా వీడియోకి చాలా అంటే ఇప్పటివరకు రాని వ్యూస్ వచ్చినాయి అనమాట. ఇప్పటికే 2 డేస్కే చాలా బాగా నన్ను ఎంకరేజ్ చేశారు. నెక్స్ట్ వీడియో కూడా నేను తొందరలోనే అప్లోడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఎడిటింగ్ అదంతా అయిపోయిందనమాట. సో అందుకని చెప్పేసి నేను ఈ కామెంట్ చూసిన తర్వాత నెక్స్ట్ వీడియోలో అంటే అసలు ఫస్ట్ వీడియోలో నేను ఏం చూపించలేదు, జస్ట్ పెళ్లి కొడుకుని చేయడం వరకునే చూపించాను. దాంట్లోనే దీంట్లో ఏముంది అనేసి కామెంట్ పెట్టేశారు. అసలు వీడియో నేను ఇంకా పెట్టనే లేదు, ఇలా పెట్టారేంటి అని చెప్పేసి నేను ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. కానీ కామెంట్స్కి నేనేమీ రియాక్ట్ అవ్వను, కాకపోతే controversy కాకూడదని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో ఉంటుందన్నమాట అసలు సిసలైన పద్ధతి అంతా కూడా నెక్స్ట్ వీడియోలోనే నేను చెప్పబోతున్నాను అనమాట. సో దయచేసి నన్ను అర్థం చేసుకుంటారని, నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much.